సెల్యులైడ్ పథకంపై నిర్మిస్తున్న అసలు సంహారం సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ జరుగుతుంది దర్శకుడు శ్రీ కృష్ణ కిషోర్ మాట్లాడుతూ క్రైమ్ థ్రిల్లర్ సినిమాగా రూపొందుతున్న ఈ సినిమాని అతి త్వరలో విడుదల చేస్తామని తెలిపారు ఈ చిత్రంలో ప్రముఖ నటులు తనికెళ్ల బరిని ముఖ్య పాత్ర పోషిస్తున్నారని కుటుంబ కథ చిత్రంగా క్రైమ్ థ్రిల్లర్ గా ఉంటుందని అన్నారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో ఎన్నో సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయని భారీ చిత్రమైన ఆసుర సంహారం సినిమాను ప్రేక్షకులు ఆదరించారని కోరారు ఈ చిత్రంలో మిథున ప్రియ హీరోయిన్ గా సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారని యువనటుడు శ్రీరామ్ ముఖ్యమైన పాత్రలు నటిస్తున్నట్లు తెలిపారు పతాకం మీద సంహారం అనే రూరల్ మర్డర్ మిస్టరీ సినిమా షూటింగ్ రోజు ప్రారంభమైంది ఇది దర్శకుడిగా నా పన్నెండవ చిత్రం ఈ సినిమాకి దర్శకత్వం చేసే అవకాశం కలిగించిన నాయక్ బ్యానర్ యాజమాన్యానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే నేను అడిగిన వెంటనే ఎంత బిజీగా ఉన్నా డేట్స్ ఇచ్చి ఎంతో మా శాస్త్రి ససి తండ్రిపల్లి గారు కూడా నేను పెద్దగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఎప్పుడు మా వెన్నంటూ ఉండే కళాకారులకు అతను వెన్నంటి ఉండే మా ఆత్మీయుడు మహామనిషి శ్రీ అమరాధ కృష్ణారెడ్డి గారు కూడా మేము అడిగిన వెంటనే ఈ విలేకరుల సమావేశానికి వచ్చారు అది కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది అండ్ ఈ సినిమాకి మొదటి నుంచి ప్రాజెక్ట్ సెట్ చేసింది మీరు వేసుకొని అన్ని రకాలుగా దీన్ని ముందు తీసుకెళ్తుంది ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ హీరోయిన్ విద్యప్రియ ఆవిడ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సినిమా చెప్పాను కదండి క్రైమ్ థ్రిల్లర్గా రూపొంది ఉంది అను ఒక ఉత్కంఠపరితంగా ఉండేటువంటి చిత్రం ఇది ఫస్ట్ షెడ్యూల్ ఈ నెల వరకు పూర్తవుతుంది సెకండ్ షెడ్యూల్ నెక్స్ట్ మంత్లో జరిగి తన ధన్య హృత్ తల త్వరలో థియేటర్స్ కాకపోతుంది ఇది ప్రేక్షకు ఆదడు నోచుకుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను అలాగే ఇందులో మాతో పాటు రెగ్యులర్గా ఉండే మా తమ్ముడు శ్రీరామ్ డాక్టర్ భార్గవ్ అని ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నాడు అతను మాత్రమే కాకుండా ఇది రెగ్యులర్గా ఉండే మా పి కుమార్ కిషోర్ నజీర్ మి నా టీం అంతా దీంతో చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను నాకు నెల్లూరుతో గతంలో చాలాసార్లు ఆనందం ఉంది ఎందుకంటే మా అమరావతి కృష్ణారెడ్డి మా శిష్యుడి నందు హరి వీళ్ళందరూ ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినప్పుడు కలుస్తూ ఉండేవాడు అదే కాకుండా నేను ఆలాపన సినిమా రాసినప్పుడు అమరేందర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్ అయిన ఇంకా తమ నెల్లూరు సరే ఒక నెల క్రితం కృష్ణ కిషోర్ డైరెక్టర్ ఆఫ్ దిస్ అశ్వరసింహాలు అలాగే మీ జనప్రియూట్యూబ్ సైట్ వచ్చి అయితే నేను జనరల్గా ఏమంటే నెల్లూరులో షూటింగ్ అనుకోలేదు చాలా రోజుల తర్వాత నెల్లూరులో షూటింగ్ చేయడం చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంది ఎందుకంటే ఒక రోజు రెండు నుండి వెళ్ళిపోయాన్ని దాదాపు పది రోజుల షెడ్యూల్ ఇక్కడే నాకు చాలా కీలకమైన పాత్ర అసుర సంహారం అలాగే నిర్మాత రెడ్డి జేఎన్ఆర్ నిర్మాతగా ఆయన తొలి చిత్రం జేఎన్ఆర్ గారి సో ఆయన ప్రత్యేకం కూడా జరిగింది ఫోన్లో వాళ్ళ పిల్లలు అబ్బేశ్వ ఉంటారు వాళ్ళతో కూడా మాట్లాడడం సంభవించింది సో ఈ కథ నేను అడిగాను అంటే కృష్ణ కథ చెప్పడమే కాకుండా డీటెయిల్గా స్క్రిప్ట్ కూడా పంపించాను అమ్మా ఇంట్రెస్టింగ్గా ఉంది ఖచ్చితంగా వీళ్ళ కృషి ఎందుకంటే చాలామంది లోకల్ ఆర్టిస్టులు ఉన్నారు డైరెక్ట్ గారు గతంలో పది పన్నెండు సినిమాలు చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగపడుతుంది అలాగే మేధాంతియ కథానాయక పాత్ర కూడా ఇందులో చాలా కీలకమైన పాత్ర అమ్మాయిది ఖచ్చితంగా ఈ సినిమా జనరంజకం అవుతుందని తప్పకుండా మీరు దీన్ని ఆదరించండి ఆశీర్వదించండి అందరికీ నమస్కారం నా పేరు మిథున్ ప్రియ సో గతంలో ఓటీపీకి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేశాను మా లైఫ్లో ఈ టెన్ ఇయర్స్ కెరియర్లో ఇదే బిగ్ ఫీలింగ్ అమెజాన్ ప్రైమ్లో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది వీలైతే గాడ్ బ్లెస్సింగ్తో థియేటర్లో కూడా చేయాలనుకుంటున్నాము నాకు అవకాశం ఇచ్చిన జయబర్ గారికి నా డైరెక్టర్ గారికిషోర్ శ్రీకృష్ణ గారికి లొకేషన్కి ఎంతో సపోర్ట్ చేసి అమరావతి కృష్ణారెడ్డి సార్కి అలాగే మా శ్రీరామ్ గారికి అలానే గారితో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ ముందుగా పాత్రికైన ఈరోజు అసలు సంహారంలో నేను సర్కుల్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది ఆనందంగా ఉంది ఎందుకంటే అగ్ని పర్వతం లాంటి మహానటులు తనకల బరణయ్య గారి ధనం చేయడం అంటే స్ఫూర్తిగా భావించాలి నాకు ఆయనతో నటించే అవకాశం డైక్టర్ కిషోర్ శ్రీకృష్ణ గారు నాకు ఇవ్వడం జరిగింది వారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నేను సోషల్ మీడియాలో నేను కొద్దిగా బాగుంటా ఉంటాను ఈ టైట్ ఒకసారి సోషల్ మీడియాలో నేను పోస్ట్ చేస్తే చాలామంది అసలు సంహారం టైట్లు చాలా బాగుంది అన్నిట్లో గారిని పెట్టారు ఆయన మహానటుడు దానికి జీవం పోస్తాడు మీరు ఖచ్చితంగా మేము ఎప్పుడప్పుడు చూడాలని చెప్పి ఎప్పుడు ఎప్పుడైపోతుంది షూటింగ్ అని అంతా ఉన్నారు తప్పుడే షూటింగ్ పూర్తి చేసుకొని బిఆర్లోకి వచ్చింది మీ అందరం కూడా ఆనందించాలని మీడియా సోదరులు నమస్కారాలు కనగల్లపల్లి గారు అంటే మనకి సంగరాబాద్ సినిమా సోమారెడ్డి గారు గుర్తిస్తారు వారు శివయొక్తులు ఎప్పుడు శివరాజ్ చేస్తున్నారు మాకు ఆత్మీయులు ఏ రోజు ఫోన్ చేసినా ఎవరైనా హైదరాబాద్ పోయి సినిమా ఫీల్డ్లో అవసరం అంటే వాళ్ళని పంపిస్తే ఎంతో ఆప్యాయంగా మాట్లాడటం చేయటం ఒక సినిమా ఇండస్ట్రీ అంటే వాళ్ళకి ప్రాణం ఆ ఇండస్ట్రీలో ఎంతమంది ప్రోత్సహించారు తరచూ మాట్లాడుకుంటూ ఒక ఆప్యాయంగా నాకు సినిమా ఇండస్ట్రీలో ఇష్టపడి వ్యక్తి తగ్గడగలిగారు వారు నటిస్తున్నారంటే కృష్ణ కిషోర్ చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను ఎందుకంటే సీనియర్ యాక్టరు ఎన్నో వందల సినిమాలు నటించినారు వారు ఆ సింటాయ్ సినిమా హిట్ ఆ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది చెప్పే చెప్పాను అలాగే మిజుగ ప్రియా గారు కూడా చాలా సబ్జెక్టు చెప్పారు ఇది దాని సబ్జెక్టు క్రైమ్ స్టోరీ ఫ్రెస్ట్ క్యామె ఉంటుంది ఆ సినిమా తప్పకుండా నెల్లూరు ఒక పెద్ద ప్రాజెక్ట్ సినిమా పెద్ద హిట్ అవుతుంది నెల్లూరులో అనేక సినిమాలు ఇద్దరు సినిమా అందరికీ కూడా ఒక స్టూడియో నిర్మాణం జరిగింది ప్లస్ ఒకవేళ సినిమాలు జరుగుతున్నాయి ఇది మీ జరిగిన సినిమాల కంటే కూడా ఇది పెద్ద ప్రాజెక్ట్ దాంట్లో భరణి గారు నటించడం ఈ ఇంకా అయినట్టు దానికి మన శ్రీరామ్ గారు నందా గారు అందరూ కూడా సపోర్ట్ చేస్తారు నెల్లూరు పెళ్ళి కూడా అనేక సినిమాల్ని మీరు ప్రోత్సహిస్తారు కాబట్టి వేల మంది ఆర్టిస్టులకి సినిమా రంగులే గారికి మరీ మరీ మనకి నా ఉదయో నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సినిమా త్వరగా ఉంటాయి డబ్బులు వచ్చి తిరిగి మళ్ళీ ఇంకో సినిమా స్టార్ట్ చేయని చెప్పి కోరుకుంటూ మా నెల్లూరు ప్రాంతం కూడా సపోర్ట్ చేస్తాను మీ ద్వారా తెలియజేస్తూ సంతోషం అండి ఈరోజు చాలా సంతోషంగా ఉంది మా నెల్లూరులో ఎవరి లేని విధంగా మా కృష్ణ అన్నయ్య గారు ఒక పెద్ద చిత్రం అసుర సంహారం అనే సినిమాకి డైరెక్షన్ చేయటం పన్నెండో చిత్రం మంచి పేరు రావాలని మరియు ఆ సినిమా తగ్గట్టు మా మిత్రి ప్రియ మా చెల్లమ్మ ఆమె డైనమిక్ డైరింగ్ డాన్సింగ్ వేట దాదాపు నాలుగు సినిమాలు చేశాను చాలా మంచి వ్యక్తి ఉంటే బాగా బ్రహ్మాండంగా ఉంటుంది ఆమె కూడా మంచి పేరు రావాలని మరియు ఈ సినిమాతో నెల్లూరులో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండాలని నేను ఫస్ట్ ఇది కూడా కోరేదే విషయం ఏంటంటే మా అన్నగారు నాకు ఎప్పుడు కూడా ఏది ఇబ్బంది చేయడే సినిమా అయినా నాకు అమ్ముడు ఉండి నా సినిమాలో యాక్టింగ్ చేయ నేర్పించిన వ్యక్తి గారి సినిమాలు నాకు ఎలాంటి చేత కాదు నాకు నేర్పించిన వ్యక్తి మా అన్న చున కిషోర్ గారికి నా హృదయపూర్వ నమస్కారాలు మరియు మా మిదిలిప్రియ గారు కూడా నాకు మంచిగా ఎట్లాగా ఉండాలని బాగా చెప్పే వ్యక్తి మా తెల్లమ్మ మంచి వ్యక్తి మిదిరి ప్రియ ఆమె కూడా ఈ చేస్తుంది జేఎన్ఆర్ గారి నిర్మల గారికి మంచి పేరు రావాలని కోరుకుంటూ మరియు పెరికాబర్ని గారికి నా హృదయపూర్వ నమస్కారాలు అండి ఎందుకంటే ఈ మధ్య కాలంలో మైండ్ అప్పుడు కూడా మా సినిమా కళకు వచ్చి కూడా మాకు ఆదరణ చెప్పాడు చాలా చాలా సంతోషంగా ఉంది కృష్ణారెడ్డి గారు చెప్పాలంటే నెల్లూరులోనే ఎప్పుడు లేని విధంగా ఎక్కడైనా లొకేషన్ కావాలన్నా కానీ ఆయన కష్టాలు ఆయన పడి మనకు లొకేషన్ టయానికి ఇస్తాడండి ప్రస్తుతం కూడా నా వద్ద నమస్కారం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి